Audio, Audio Jungle. Audio Jungle.
మనం నిద్రలేవగానే చాలామంది దేవుడి బొమ్మల్ని చూడడం, దేవుడి పటాల్ని దర్శించుకోవడం, అలాగే రెండు చేతుల్ని చూసుకోవడం చాలామందిని మనం గమనిస్తూ ఉంటాం. ఒక ఆనవాయితీగా చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. అలాగే మన దినచర్యలో మంచి జరిగినప్పుడు ఏ విషయాలు మనకంత గుర్తురావు, కానీ పొరపాటున ఏదైనా అనుకోని సంఘటన, బాధాకరమైన విషయం జరిగితే లేచిన వేళ మంచిది కాదు, లేకపోతే ఎవరిని చూశానో అని ఇలా నిందలు వేస్తూ ఉంటాం. అయితే మన పెద్దవాళ్లు కూడా నిద్రలేవగానే ఏం చూడాలి అన్న దానికి సంబంధించి కూడా కొన్ని సూచనలు, సలహాలు చేశారు. పూర్వకాలంలో నిద్రలేవగానే ఆవుని లేదా అద్దాన్ని కానీ, మన జన్మనిచ్చిన తల్లిదండ్రులని కానీ, భార్యను కానీ చూడటం ఒక ఆచారంగా విధించారు మన పెద్దవాళ్లు. అద్దం అనేది lakshmi devi నివాస స్థానం. ఈ కారణంతోనే ఉదయాన్నే అద్దం చూడమని, lakshmi devi మోముని చూసినట్టుగా అద్దాన్ని చూడమనేవారు. ఇక ఆవు సకల దేవత స్వరూపం. ముక్కోటి దేవతలు అందులో కొలువై ఉంటాయి. ఈ విషయం సర్వశాస్త్రాలు చెబుతాయి. కాబట్టి ఆవును చూడడం వల్ల కూడా సమస్త దేవతలను దర్శించినట్టే. ఇక అర్ధాంగి ఎప్పుడూ కూడా తన భర్త శ్రేయస్సునే కోరుకుంటుంది. ఆయన కోసమే వ్రతాలు, నోములు, పూజలు చేస్తుంది. అందువలన ఇంటికి దీపం ఇల్లాలు కాబట్టి ఆమె ముఖాన్ని చూడటం వల్ల కూడా అంతా మంచే జరుగుతుంది. ఇక తల్లిదండ్రులు కూడా పిల్లల శ్రేయస్సే కోరుకుంటారు. కాబట్టి ఉదయాన్నే వారిని చూడడం వల్ల కూడా లక్ష్మీనారాయణుని, శివపార్వతుల్ని దర్శించిన ఫలితం కలుగుతుంది.